విదేశీ గడ్డపై భారత జట్టు చరిత్ర సృష్టించింది. ఆసీస్ నేలపై బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మొదటి టెస్టులో భారత్ అద్భుత విజయం సాధించి దేశానికి గర్వకారణమైంది. ఈ మ్యాచ్లో భారత ఆటగాళ్ల ప్రదర్శన అభిమానుల హృదయాలను గెలుచుకుంది. పెర్త్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో మొదట టాస్ గెలిచిన భారత జట్టు బ్యాటింగ్ ఎంచుకుని 150 పరుగులకే ఆలౌట్ అయ్యింది. కానీ భారత బౌలర్లు మరింత ధాటిగా బౌలింగ్ చేసి ఆస్ట్రేలియాను కేవలం 104 పరుగులకే కుప్పకూల్చారు. తొలి ఇన్నింగ్స్లో 46 పరుగుల కీలక ఆధిక్యంతో భారత బ్యాటర్లు రెండో ఇన్నింగ్స్లో విశ్వరూపం చూపించారు. యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ సెంచరీతో చెలరేగగా సీనియర్ బ్యాటర్ viratkohli అద్భుతంగా రాణించాడు. వీరికి తోడుగా కేఎల్ రాహుల్ హాఫ్ సెంచరీతో మెరిశాడు. ఈ ప్రదర్శనతో భారత్ రెండో ఇన్నింగ్స్ను 6 వికెట్ల నష్టానికి 487 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. 534 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా జట్టుకు ఏ దశలోనూ గెలవడం సాధ్యం కాలేదు. భారత బౌలర్లు ప్రతి దశలో విజృంభించారు. బుమ్రా మొదటి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి సత్తా చాటగా రెండో ఇన్నింగ్స్లో మరో 3 వికెట్లతో మెరిశాడు. ఆసీస్ బ్యాటర్లలో ట్రావిస్ హెడ్ మాత్రమే పోరాడాడు. మిగతా వారంతా భారత్ బౌలింగ్ ముందు తేలిపోయారు. ఈ మ్యాచ్ను 295 పరుగుల భారీ తేడాతో గెలుచుకున్న భారత జట్టు 5 మ్యాచ్ల టెస్టు సిరీస్లో 1-0 ఆధిక్యంలోకి దూసుకు వెళ్లింది. గత 2 సార్లు ఆసీస్ నేలపై బార్డర్ గవాస్కర్ ట్రోఫీని గెలుచుకున్న భారత జట్టు ఈసారి కూడా అదే లక్ష్యంతో బరిలోకి దిగింది. డిసెంబర్ 6న అడిలైడ్ వేదికగా రెండో టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ విజయంతో భారత్ WTC పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలోకి చేరింది. ఈ సిరీస్లో కనీసం 4-0 తేడాతో గెలిస్తే team india వరుసగా మూడోసారి WTC final చేరుతుంది. భారత జట్టు ఈ విజయంతో మరోసారి తన ప్రతిభను నిరూపించుకుంది. అభిమానుల అంచనాలను నిజం చేస్తూ దేశానికి మరిన్ని విజయాలు అందించాలని అందరి ఆశ. ఇలాంటి విజయాలు భారత క్రికెట్కు చిరస్మరణీయ క్షణాలుగా నిలుస్తాయి.